ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. gruha lakshmi గృహలక్ష్మి పథకానికి ప్రభుత్వం కీలక నిర్ణయం. కొత్త దరఖాస్తులు వస్తూనే ఉన్నాయి. gruha lakshmi telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం పలు పాత ప్రాజెక్టులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే గృహలక్ష్మి యోజన అనేక కసరత్తులు చేస్తోంది. telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అనేక పాత ప్రాజెక్టులకు సంబంధించి చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే అమలవుతున్న పథకాల్లో అక్రమాలను గుర్తించి వాటి స్థానంలో కొత్త దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన గృహలక్ష్మి అర్జీలు నిరుపయోగంగా ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. గత ప్రభుత్వంలో తీసుకున్న పదిహేను లక్షల గృహలక్ష్మి దరఖాస్తులను రద్దు చేస్తూ పాలకవర్గం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో వచ్చిన గృహలక్ష్మి దరఖాస్తుల స్థానంలో కొత్త ప్రభుత్వం తాజాగా దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ సమావేశాల్లో గత ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని ప్రతిపాదించిరు. ఆ తర్వాత ఎన్నికల తర్వాత పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చింది. దీంతో గృహలక్ష్మి యోజనలో గందరగోళం నెలకొంది. కాగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం చాలా కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పాత దరఖాస్తులన్నింటినీ పక్కనబెట్టి కొత్త గృహలక్ష్మి దరఖాస్తులను గ్రామసభ ద్వారా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ ప్రాజెక్టులో న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలకు ఇళ్లు నిర్మించడమే కాకుండా ఐదు లక్ష రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఈ హామీని ఆరు హామీల్లో ఒకటిగా ఇచ్చారు. ఈ చర్యలో వారు ఇప్పుడు గృహలక్ష్మి యోజనలో పెద్ద మార్పులు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. రాష్ట్రంలో గృహలక్ష్మికి బదులు ఇందిరమ్మ ఇంటిని నిర్మించి అర్హులైన వారికి ఇళ్లు నిర్మించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. త్వరలోనే దీనిపై పూర్తి క్లారిటీ రానుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.